తెలంగాణ రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షలకు సంబంధించిన షెడ్యూల్ను ఇంతకుముందే రిలీజ్ చేసిరు. ఈ షెడ్యూల్కు సంబంధించిన పూర్తి వివరాలు మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ పరీక్షలకు సంబంధించిన టైమింగ్స్ చూస్తే 9:30కు పరీక్ష స్టార్ట్ అవుతుంది, 12:30 వరకు జరుగుతుంది. ఫిజికల్ సైన్స్, బయో సైన్స్ మాత్రం 9:30కు స్టార్ట్ అయ్యి 11 గంటల వరకు మాత్రమే జరుగుతుంది. ఈ పరీక్షలు మార్చి 14న స్టార్ట్ అవుతాయి, ఏప్రిల్ 16 వరకు జరుగుతాయి. మార్చి 14వ తారీఖు శనివారం రోజు ఫస్ట్ పేపర్ పరీక్ష ఉంటుంది. మార్చి 18వ తారీఖు బుధవారం రోజు హిందీ పరీక్ష ఉంటుంది. మార్చి 23 సోమవారం రోజు ఇంగ్లీష్ పరీక్ష ఉంటుంది. మార్చి 28 శనివారం రోజు మ్యాథ్స్ పరీక్ష ఉంటుంది. ఏప్రిల్ 2వ తారీఖు గురువారం రోజు ఫిజికల్ సైన్స్ పరీక్ష ఉంటుంది. ఏప్రిల్ 7వ తారీఖు మంగళవారం బయో సైన్స్కు సంబంధించిన పరీక్ష ఉంటుంది. ఏప్రిల్ 13 సోమవారం రోజు సోషల్ స్టడీస్కు సంబంధించిన పరీక్ష ఉంటుంది. ఏప్రిల్ 15 మరియు 16 తారీఖులలో OSSకి సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయి. ఏప్రిల్ 15వ తారీఖు వొకేషనల్కి సంబంధించిన థియరీ ఎగ్జామ్ ఉంటుంది. దీనికి సంబంధించిన ఒరిజినల్ ప్రెస్ నోట్ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా మనకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ కాండి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ విషయాన్ని షేర్ చేయండి, పేజీని అయితే ఫాలో చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేటెడ్గా వస్తూ ఉంటుంది.